శ్రావణ మాసం అంటే మనకి గుర్తొచ్చేది మంగళగౌ వరలక్ష్మి వ్రతము, తర్వాత మంగళగౌరి వ్రతం అండి. అయితే ఈ మంగళగౌరి వ్రతాన్ని శ్రావణ మంగళవార వ్రతం అని, మంగళగౌరి రోము అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని పెళ్ళైనటువంటి స్త్రీలు ఆచరించటం వల్ల సౌభాగ్యము, ఐదోతనము కలకాలం నిలుస్తుందని ప్రతిది. పురాణంలో ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా ఉంది. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం పెళ్ళైనటువంటి స్త్రీలు మాంగళ్యానికి అతిదేవత అయినటువంటి గౌరీ దేవతను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తున్నారు. అలా కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు తమ మాంగళ్యం పది కాలం పాటు పచ్చగా ఉండాలని కోరుకుంటూ పెళ్ళైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఈ వ్రతం ఆచరిస్తారు. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయి, అన్ని మంగళవారాలలో కూడా ఈ వ్రతం చేయాలి. ఒక్కొక్కసారి శ్రావణ మాసంలో ఐదు మంగళవారాలు వస్తాయి కదా, ఐదు మంగళవారాలు కూడా చేయాలి. ఈ వ్రతం ఎలా చేయాలి, దానికి పాటించాల్సినటువంటి నియమాలు అనేవి కూడా ఈ వీడియోలో మనం అన్ని క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ శ్రావణ మంగళవారం మొదటి సంవత్సరం పెళ్ళైన తర్వాత పుట్టింటిలో, తర్వాత నాలుగు సంవత్సరాలు అత్తారింటిలో ఈ వ్రతం అయితే ఆచరించాల్సి ఉంటుంది. ఒక్క సంవత్సరం చేసి మధ్యలో కారణాల వల్ల ఆపేస్తే ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి మనం మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చండి. ఈ వ్రతం చేయడం వలన భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళి తత్వం కూడా వస్తుందని చెప్పి పురాణాల్లో చెప్పడం జరిగింది. అందువల్ల పరమశివుడు కూడా మంగళ గౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశారనే ప్రతీతి. ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతానికి కావాల్సింది పచ్చి చలిమిడితో చేసిన దీపం అండి. ఇది చాలా కంపల్సరీగా చేసుకోవాలండి. పచ్చి చలిమిడితో చేసుకుని దీపం వెలిగించాలి. ఇది ఎలా చేయాలి అనేది కూడా అంటే బియ్యంలో బియ్యపు పిండిలో బెల్లము, పాలు అవి కలిపేసి మనం తయారు చేసుకోవాలి. తర్వాత తోరాలు కట్టుకోవాలి. తోరాలు ఐదు కానీ తొమ్మిది కానీ దారం పోగులు తీసుకుని దానికి తడి పొడి లేకుండా పసుపు రాసుకుని తర్వాత వాటికి పూలు ఆకులు అనేవి కట్టుకోవాలి. అవి కూడా తొమ్మిది ముళ్ళు వేస్తూ మనమైతే కట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా నాలుగు తోరాలు అయితే రెడీ చేసుకోవాలి. నాలుగు తోరాలు ఎలా ఎవరెవరికంటే ఒకటి గౌరీదేవికి, రెండవది మనకు అంటే పూజ ఎవరు చేస్తున్నారో వాళ్లకు, మూడవది బుట్ట వాయనంలో పెట్టివ్వడానికి ఇంకొక వాయనం, తర్వాత గరిటకు కట్టాలండి, నాలుగవది కాటుకు తీస్తూ ఉంటాం కదా దానికి కట్టాలి. మొత్తం నాలుగు తోరాలైతే మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత రెండు పసుపు ముద్దలు తయారు చేసుకోవాలి. ఒకటి గణపతికి, రెండవది గౌరీదేవికి. ముందు ఒక పసుపు ముద్దను తయారు చేసుకుని ఒక కుంకుమ బొట్టు పెడితే అది గణపతి అవుతుంది. రెండవ పసుపు ముద్ద తీసుకుని తయారు చేసుకున్న తర్వాత మూడు కానీ నాలుగు కానీ కుంకుమ బొట్లు చుట్టూ పెడితే అది గౌరీదేవి అవుతుంది. ఇదండి డిఫరెన్స్, మీకు తెలుస్తుంది కదా. ఒక తమలపాకు మీద గ గణపతిని గౌరీదేవిని పెట్టుకోవాలి. మీ దగ్గర రాతి గౌరీదేవి ఉంటే ఆ గౌరీదేవికి పూజ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం త పచ్చి చలిమిడి తయారు చేసుకుంటాం కదా, ఆ పచ్చి చలిమిడి ముద్దను మోరిల్లా చేసుకోవాలండి. మోరిల్లా అంటే ఎప్పుడు మనం మొదటిసారి చేసుకుంటే వీటిని గుండ్రంగా ఐదు ఉండలలాగా పొడుగ్గా ఐదు ఉండలు తయారు చేసుకోవాలి. ఇవి కలిపి వీటిని మోరీలు అంటారండి. వీటిని ఆ అమ్మవారికి అలాగే బుట్ట వాయనంలో ఇచ్చేటువంటి కూడా తయారు చేసుకోవాలండి. అమ్మవారికి ఐదు గుండ్రనివి, ఐదు పొడివి ప్లస్ ఒక చలిమిడి ముద్ద కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలానే ఈ బుట్ట వాయనంలో కూడా అలానే ఇస్తారండి. అండ్ ఈ మోరీలు ప్రతి సంవత్సరము పెరుగుతూ ఉంటాయండి. ఒక్కోసారి మనం ఐదు చేసుకున్నాము అనుకోండి, ఒకసారి ఐదు, ఒకసారి ఐదు, నెక్స్ట్ ఇయర్కి అవి పది ఇవి పది చేసుకుంటుంటామండి. అంటే సంవత్సరాలు పెరిగే కొద్ది కూడా ఇవి పెరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం పిండి దీపం కోసం తయారు చేసుకున్నటువంటి పచ్చి చలిమిడి తీసుకుని దానిలో ఐదు ఉండలు చేసి వాటన్నిటినీ కలిపి ఒక్క ఉండలా చేసుకోవాలి. దీన్ని చలిమిడి దీపం కోసం ప్రమిదలా చేసుకోవాలండి. ఇప్పుడు మొదటి సంవత్సరం కాబట్టి ఐదు చిన్న ఉండలు తీసుకుని ఒక ప్రమిదలా చేసుకోవాలి. రెండో సంవత్సరం అయితే పది చిన్న ఉండలు తీసుకుని ఒక ప్రమిదలా చేసుకోవాలి. ఒక్కొక్కరు ఐదు ప్రమిదలు కూడా పెట్టి చేసుకుంటూ ఉంటారు. అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా చేసుకోవచ్చు. మనం పీట వే ఏర్పాటు చేసుకుని పిండి ముగ్గులు పెట్టుకుని శివపార్వతుల ఫోటో కానీ లలితాదేవి చిత్రపటం కానీ పెట్టుకోవాలండి. తర్వాత పసుపు గౌరిని, పసుపు వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. ముందుగా దీపారాధన చేసి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఆచమనీయం చేసి సంకల్పం చెప్పుకొని విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుని షోడశోపచారాలతో పూజించాలి. ధ్యానం, ఆవాహనం, ఆసనం, ఆర్ఘ్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షంతలు, పుష్పము ఇవన్నీ కూడా మనం సమర్పించుకున్న తర్వాత గణపతికి పదహారు నామాలు ఉంటాయి కదా, అవి చదువుకొని ధూపం దీపం కూడా చూపించుకొని నైవేద్యంగా చిన్న బెల్లం మొక్కను కానీ అరటి పండ్లను కానీ నైవేద్యంగా పెట్టి మంగళహారతిని సమర్పించాలి. అక్షింతలు చేతితో పట్టుకుని మంత్రపుష్పం చెప్పుకొని ఆత్మ ప్రదక్షిణం చేసి నమస్కారం చెప్పుకోవాలి. గణపతి దగ్గర ఉన్నటువంటి అక్షింతలు పూలు తీసుకుని కళ్ళకద్దుకుని తలపైన వేసుకోవాలి. గణపతిని మూడు సార్లు కదిపి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పేసుకొని చెప్పుకోవాలండి. తర్వాత మంగళగౌరి పూజను చేసుకోవాలి. గౌరీదేవిని కూడా అంతే షోడశోపచారాలతో పూజించాలి. అంటే ఆవాహనం, ఆశ, పార్ఘ్యం, పాద్యం, అలా తర్వాత గణపతి దగ్గర మనం ఏ ఉపచారాలు చేశామో అవన్నీ కూడా ఈ గౌరీ అమ్మవారి యొక్క ఉపచారాలన్నీ చేయాలి. ఆ తర్వాత అధాంగ పూజ చేసుకోవాలి. అక్షింతలు పూలు అమ్మవారి మీద వేస్తూ అధాంగ పూజను అయితే చేసుకోవాలి. అధాంగ పూజ అంటే ఏంటంటే అమ్మవారి యొక్క శరీర భాగాలకు ప్రతి శరీర భాగానికి పూజ చేసుకోవడం అన్నమాట. ఇది అదండి. మనకి మంగళగౌరి వ్రతం బుక్ ఉంటుంది. ఆ బుక్ చూసుకుని మనం ఫాలో అయితే మనకంతా తెలిసిపోతుంది. తర్వాత గౌరీ అమ్మవారిని గౌరీ అష్టోత్తర శతనామావళి ఉంటుంది. తర్వాత అవన్నీ చదువుకోవాలి. ఆ గౌరీదేవి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ అక్షింతలు, పూలు, కుంకుమ ఇవన్నీ వేస్తూ చదువుకోవాలండి. ఆ తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ సమర్పించాలి. నైవేద్యంగా పరమాన్నం, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇలా మన శక్తి కొలది మనం నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మంగళహారతిని మనం సమర్పించాలి. ఇది కథ చదివిన తర్వాత అయినా పూజ లాస్ట్లో అయినా సరే మనం మంగళహారతినైనా ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడు మనం అమ్మవారికి తోర గ్రంథి పూజ అనేది చేసుకోవాలి. అంటే మనం ఒక నాలుగు తోరణాలు తయారు చేసుకుంటాం కదా, అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టి అక్షింతలు పూలు వేస్తూ ఓం కమలాయ నమః ప్రథమ గంధిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గంధిం పూజయామి అని చెప్పేసి ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకోవాలండి. ఇవన్నీ అమ్మవారి దగ్గర ఉన్న తోరానికి తీసుకుని కుడి చేతికి ఈ మంత్రం అనుకుంటూ చెప్పుకోవాలండి. బధ్నామి దక్షిణ హస్తే నమసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మీ రమే అని చెప్పేసి చెప్పుకుంటూ ఈ మంత్రం చదువుకుంటూ మనం మనం కుడి చేతికి అయితే కట్టుకోవాల్సి ఉంటుందండి. తర్వాత అమ్మవారికి వాయనం ఇవ్వాలి. ఈ వాయనంలో శనగలు, తమలపాకులు, రెండు అరటిపళ్ళు, వక్కలు, దక్షిణ, పూలు మనం తయారు చేసుకున్నాం కదండి. మోరీలు గుండ్రనివి ఐదు, పొడుగువి ఐదు, ఆ తర్వాత చలిమిడి ముద్ద, ఇవన్నీ కూడా పెట్టి మనం అమ్మవారికి వాయనం ఇవ్వాలి. మీకు శక్తి కొలది జాకెట్ ముక్క అయినా, చీర, గాజులు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. వాయనం ఇస్తున్నప్పుడు ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పుకోవాలి. ఆ అమ్మవారే అన్నట్లుగా మనం అనాలి. పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి మూడు సార్లు అనుకోవాలి. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి చెప్పుకుంటూ చేయాలి. వాయనం ఇచ్చిన తర్వాత మనం చేసుకుంటాం కదండి పచ్చి చలిమిడి దీపం, అది పెట్టుకోవాలండి. ఆ తర్వాత దానిలో ఆవు నెయ్యి మాత్రమే వేసుకోవాలి. మిగిలిన ఏ నూనె కూడా యూజ్ చేయకూడదు. కొబ్బరి నూనె కానీ ఏ నూనె కూడా మనం చేయకూడదు. కేవలం ఆవు నెయ్యి మాత్రమే వేసుకుని మొదటి సంవత్సరం చేసుకుంటాం కాబట్టి ఒక ఐదు పువ్వు ఒత్తులు చేసుకుని అందులో వేసుకోవాలి. ఈ పిండి దీపాన్ని అగరబత్తితో వెలిగించుకోవాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత సాయంత్రం అయ్యేలోపు, అంటే సూర్యాస్తమయం అయ్యేలోపు భార్యాభర్తలు మాత్రమే స్వీకరించాలండి. చిన్న ప్రమిద తీసుకుంటే మనం సులభంగా తినగలుగుతాం కాబట్టి చిన్నదిగా చేసుకుంటే సరిపోతుందండి. పెద్దది అయిందనుకోండి, సాయంత్రం అయ్యేలోపు మనం తినకపోతే వ్రతానికి ఫలితం ఉండదు. తర్వాత ఒక ఏదైనా సరే చాకు అది తీసుకు ఏదైనా సరే స్టీల్ ఇత్తడి గరిటె కానీ అలా తీసుకోవచ్చండి. ఆ తర్వాత వాటికి మనం తయారు చేసుకున్న తోరాన్ని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. ఆ తోరం ఒకటి గరిటెకు కట్టుకోవాలండి. మనం ఏది తీ తీసుకుంటే అది తేరము, గరిట, అక్షింతలు తీసుకుని మంగళగౌరి వ్రత కథను చదువుకుంటూ ఆ గరిటెను దీపం మీద పెట్టాలి. దీపపు సెగకు గరిటె పైన కాటుకలాగా ఏర్పడుతుంది. ఈ వ్రతంలో కాటుక అనేది ఇంపార్టెంట్. గరిటెకు ఒక చుక్క ఆవు నెయ్యి రాసి తర్వాత కథను చదువుకొని చెప్పి బోర్లించాలి. ఈ వ్రతానికి ఫస్ట్ మంగళవారం అనేది అస్సలు మిస్ చేయకూడదు. ఫస్ట్ మంగళవారం మిస్ అయితే ఇక ఆ ఇయర్ మనకి పోయినట్లే. కరెక్ట్గా ఇదే పద్ధతి అని చెప్పుకోవాలంటే శ్రావణ మాసంలో మొదటి మంగళవారం అస్సలు మిస్ చేసుకోకూడదు. రెండు మూడు చేసుకుంటామన్నా కూడా ఫస్ట్ మంగళవారం చేస్తేనే మిగిలిన అన్ని వారాలకి చేసుకోవడానికి ఫలితం అండి. ఫస్ట్ ఆ మంగళవారం ఆడవాళ్ళకు ఇబ్బంది ఉంటే లేకుండా మ్యాక్సిమం చూసుకోండి. చాలామంది ఫస్ట్ మంగళవారం చేసి నాలుగో మంగళవారం చేస్తారు. అసలు అలా చేయకండి. శ్రావణ మాసంలో మనకి ఎన్ని మంగళవారాలు వచ్చాయో అన్ని మంగళవారాలు కూడా మనం నోములు నోచుకోవాలి. నాలుగు వారాలు కూడా ఇలానే చేసుకోవాలి. నాలుగు వారాలు కూడా మనం ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. కరెక్ట్గా మనం పూజా వాయనం ఫాలో అవ్వాలంటే ఇట్లానే చేసుకోవాలండి. మనం ఫస్ట్ మంగళవారము లాస్ట్ మంగళవారం అనేది అస్సలు మిస్ చేసుకోకూడదు. అది మిస్ అయిందంటే మనకి సంవత్సరం పోయినట్టే. మొద మొదటి వారం చేసుకుని రెండవ వారం ఏదైనా సరే అడ్డు వస్తే మూడవ వారంలో రెండవ వారం వాయినాలు పెండింగ్ పడతాయి కదా, వాయినాలు ప్లస్ మూడవ వారం వాయినాలు కలిపి ఇచ్చుకోవాలండి. ఇప్పుడు మొదటి సంవత్సరం ఐదుగురికి వాయినాలు ఇవ్వాలి. తర్వాత రెండవ వారం ఐదుగురికి ఇవ్వాలి. రెండవ వారం పెండింగ్ పడిపోతుంది కాబట్టి పడిపోతే ఇంకొక ఐదుగురు కలిపి మొత్తం పది మందికి మూడో వారం అయితే ఇవ్వాలి. ఇలా కథ అంతా తెలుసుకున్న తర్వాత విన్న తర్వాత అక్షింతలు అమ్మవారి మీద వేసి మిగిలిన అక్షింతలు మనం వేసుకుని మన పెద్దవాళ్ళ చేతి కూడా వేయించుకోవాలండి. మనం కథ మొత్తము చదువుకున్న తర్వాత దీపం కొండెక్కదు కాబట్టి దీపానికి ఏదైనా సరే కింద కాటుకను పారనివ్వాలి. దీపం కొండెక్కేంత వరకు మనం ఆ గరిటను అలానే ఉంచుకుంటే కాటుక అనేది బాగా పారుతుందండి. కొంతమందికి వాయినాలు పెరగవు. అంటే ఫస్ట్ సంవత్సరం కానీ రెండవ సంవత్సరం కానీ వాయినాలు ఐదుగురికి మాత్రమే ఇస్తారండి. వారి వారి పద్ధతుల్ని బట్టి ఈ మొదటి సంవత్సరం పది ఐదు పది పదిహేను ఇరవై ఐదు, ఐదో సంవత్సరం ఇరవై ఐదుకి అట్లా చేసుకుంటుంటారండి. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు కూడా ఈ మంగళగౌరి వ్రతం అనేది చేసుకోవాలి. ఐదు మంగళవారాలు ఒక్కొక్కసారి వస్తాయి కదా, అలా ఐదు మంగళవారాలు కూడా ఈ కంపల్సరీగా ఈ వ్రతం అయితే చేసుకోవాలి. ఈ కాటుకను పూజ అయిన తర్వాత అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. నొచ్చుకోకుండా ముత్తైదువులకు కూడా తాంబూలం ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా అది వాళ్ళకి ఇవ్వాలి. మనం ముత్తైదువులకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాసి అక్షింతలు వాళ్ళకి ఇచ్చి ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి చెప్పుకునే ముందు ఏంటంటే అలా చెప్పుకునే ముందు మనం కాటుకనివ్వాలి. ఈ వ్రతంలో కాటుక ఇవ్వకపోతే ఎలాంటి ఫలితం అయితే ఉండదండి. ఈ కాటుకకి అంత ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. ఈ వ్రతం అయ్యే వరకు మనం ఏమీ తినకూడదు. పొద్దున వ్రతం చేసుకుని ఏమీ తినకోకుండా బుట్ట వాయనం అయితే ఇచ్చుకోవాలి. ఆ తర్వాత ఏదైనా సరే మనం టిఫిన్ తినచ్చు. తర్వాత మిగిలిన వాయనాలు అయితే ఇచ్చుకోవచ్చండి. ఈ మంగళవారం నోములు చేసుకోవాలనుంది, మాకు ఆనవాయితీ లేదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీకు అలా చేసుకోవాలని ఉంటే కానీ నెక్స్ట్ వీడియోలో ఎలా చేసుకోవాలనేది తెలుసుకుందామండి. మనం బుట్ట వాయనం కూడా సిద్ధం చేసుకోవాలండి. బుట్ట వాయనం అంటే వెదురు బుట్టలో ఇస్తారండి కొంతమంది, లేకపోతే ఇత్తడి ప్లేట్లో అయినా సరే ఇవ్వవచ్చు. ఈ బుట్ట వాయనంలో కూడా ఏంటంటే శనగలు, అరటిపళ్ళు, తమలపాకు, వక్క, చలిమిడి ఇలాంటివి. అంటే కొన్ని ఐదు మోరీలు చేసుకుంటాం కదండి, గుండ్రనివి పొడుగువి, అవి దక్షిణ పూలు ఇవన్నీ కూడా బుట్ట వాయనంగా అయితే ఇస్తారండి. ఇట్లా ఈ బుట్ట వాయనం తల్లికి ఇస్తే చాలా మంచిది. తల్లి ఇంట్లో లేకపోతే ఎవరైనా సరే పెద్ద ముత్తైదువు ఉంటే ఇవ్వచ్చండి. మనం మళ్ళీ దీపారాధన చేసుకుని పండో ఫలమో ఏదైనా సరే నైవేద్యం పెట్టాలండి. నెక్స్ట్ డే దీపారాధన చేసి ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ పీఠాన్ని అయితే మనం కదిలించుకోవాలి. పసుపు గౌరిని గణపతిని చేసుకుంటాం కదా, దాన్ని నెక్స్ట్ డే పచ్చని చెట్టులో కానీ పారే నీటిలో కానీ కలుపుకోవాలండి. తర్వాత ఐదేళ్ళు ఇట్లానే నోచుకోవాలి. ఆ తర్వాత ఉద్యాపన అనేది చేసుకోవాలి. ఉద్యాపన అనేది ఒక పెళ్లి కూతురికి మాత్రమే తీర్చుకుంటారు. మన ఇంట్లో మన కూతురు పెళ్లిలో కానీ మనకు ఆడపిల్లలు లేకపోతే ఎవరైనా సరే పెళ్లి కూతురుకు ఉద్యాపన అయితే చేసుకోవాలండి. పెళ్లి కూతురికి ఉద్య ఉద్యాపన కోసం నేతి అరిసెలు చేయాలి. నేతి అరిసెలు పదకొండు కానీ ఇరవై రెండు కానీ ఇలా ఒక్కొక్క ఆచారాన్ని బట్టి చేస్తుంటారండి. ఆ అరిసెలను అలా కొత్త ఇత్తడి గిన్నెల్లో వేసి ఒక జాకెట్ ముక్కను కట్టివ్వాలి. ఇత్తడి గిన్నెకు వాసన కట్టిన అరిసెలు, మంగళసూత్రము, మెట్టెలు, నల్ల పూసలు, చీర, జాకెట్ ముక్కలు, తాంబూలం ఇవన్నీ కూడా కొత్త పెళ్లి కూతురికి వాయనంగా అయితే ఇస్తారండి. దీంతో ఉద్యాపనం అనేది ఓ అవుతుందండి. మీకు ఈ వీడియోలో అన్ని వివరాలు తెలిసినాయి అనుకుంటున్నానండి. ఈ వీడియోలో మంగళ గౌరీ వ్రతం గురించి డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి అనుకుంటున్నా. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching.